పార్టీ విరాళం కింద ఇవ్వాల్సి వస్తుంది అనేది.
హ్మ్.
అంటే అట్లాంటి రోజులు ఇవి ప్రాక్టికల్గా.
హ్మ్. హ్మ్.
పాయింట్ ఏంటంటే ఇక్కడ బాబు గారి లెక్క ఏంటి, ఇక్కడ వీళ్ళకి డబ్బులు ఖర్చు పెట్టగలిగినటువంటి వాళ్ళు తక్కువ ఉన్నారు, నెంబర్ వన్.
హ్మ్. హ్మ్.
రెండు, అప్పుడు ఒక యాభై అరవై ఇస్తే పరిస్థితి ఏంటి, అరవైలో ఒక యాభై వదులుకున్నట్టు అయిపోతుంది, గట్టి పోటీ ఇవ్వలేని పరిస్థితి.
అవును. హ్మ్.
అవతల డబ్బులు ఖర్చు పెడతాడు, గవర్నమెంట్ యంత్రాంగం చేతిలో ఉంటుంది, ప్లస్ పట్టు గట్టిగా పట్టుకోగలుగుతారు.
హ్మ్. హ్మ్.
అప్పుడు వన్ సైడెడ్ విక్టరీ అయిపోతుంది వైసీపీకి.
హ్మ్. హ్మ్.
కాబట్టి మీకు తర్వాత శాసన మండలిలో ఇస్తాలే ఆయన చాలా కన్విన్సింగ్గా చెప్తాడు ప్రతిసారి కూడా.
హ్మ్.
ఒకటి ఏంటంటే మనం ఆస్తులు పంచేటప్పుడు నమ్మదగినటువంటి పెద్దవాళ్ళు ఉండాలంటారు మధ్యలో మధ్యవర్తిగా.
మధ్యలో. హ్మ్. హ్మ్. మధ్యవర్తులు.
అలా కాకుండా దాన్ని ఏమంటారంటే తడిగుడ్డతో గొంతు కోసేటటువంటి బంధువులను కనుక పెట్టుకుంటే మన కళ్ళెదురుగుండానే మనకి ఎట్లా చెప్తారంటే పెద్దవాడు కదయ్యా, పెద్దవాడికి ఎక్కువ ఇవ్వాలయ్యా అది ఇచ్చే అంటాడు.
హ్మ్. వాళ్ళు వన్ సైడ్ ఎళ్ళిపోతారు. మనల్ని తాకట్టేస్తారు అవతలోడికి. హ్మ్. హ్మ్. హ్మ్.
అదే కనుక మనకి మనకు కావాల్సిన వాడు అనుకోండి, నువ్వు చిన్నవాడికి ఇవ్వాలయ్యా ఎక్కువ, పెద్దవాడు అనేటువంటి వాడు చాలా అనుభవించి ఉంటాడు కదా, చిన్నవాడికి ఇవ్వాలంటాడు.
హ్మ్. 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 అది నువ్వెన్నో చూసుంటావు. హ్మ్.
ఇది అవసరమైతే ఆడపిల్లకి ప్రథమ భాగం ఇవ్వాలంటారు.
అమ్ హ్మ్.
వీళ్ళు ఇష్టమే సనాతన ధర్మాన్ని కూడా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మార్చేసేస్తారు చేసేస్తారు.
హ్మ్. అప్పటికప్పుడు తయారు చేసేస్తారు. హ్మ్. హ్మ్.
అట్లాగా ఇక్కడ కథ మారిపోతుంది.
హ్మ్.
ఇవాళ కాన్సెప్ట్ ఏమైపోతుంది, పబ్లిక్లోకి వెళ్ళేటప్పుడు పవన్ కళ్యాణ్ ఏమని చెప్పుకోవాలి,
అవును.
గౌరవప్రదమైన స్థానాలలోనే పోటీ ఉంటుందని చెప్పారు.
హ్మ్.
గౌరవప్రదం పాతిక అంటే ఒక సమస్య, ఆయనకి ఎక్కువ ఇస్తే గెలుస్తారన్నట్టు నమ్మకం చంద్రబాబుకి లేదు.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఇక కన్విన్స్ చేయడం ఇప్పుడు నాకు తెలిసి ఏమైందంటే నిన్న బిగిన్ చేసినటువంటి తరహాలో నిన్న పవన్ కళ్యాణ్ మాటలు బట్టి చూస్తే ఇక రెచ్చిపోయి తిట్టింది తిట్టకుండా తిడతా ఉంటారు.
ఓకే. హ్మ్.
అప్పుడు తిట్ల వైపు డిబేట్కి నడిపేలాగా వాళ్ళ అనుకూల మీడియా ప్రొజెక్ట్ చేస్తుంది.
హ్మ్.
వాళ్ళ అనుకూల మీడియా ప్రొజెక్ట్ చేసినప్పుడు దానికి ఆన్సర్ చేసే పనిలో వైసీపీ అనుకూల మీడియా ఉంటుంది. కానీ ఈ సీట్లకు సంబంధించి మాట్లాడలేదు.
హ్మ్. హ్మ్.
ఇంకోటి వాళ్ళ సీట్లు మీకెందుకులే అనేటువంటి పాయింట్ని రైజ్ చేస్తారు. ఇప్పటికే బిగిన్ చేశారు కదా అచ్చెన్నాయుడు, మా సీట్ల సర్దుబాటు గురించి వాళ్ళకెందుకని.
అవును. హ్మ్.
ఇప్పుడు ఆ లెక్కనైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఎవడికి టికెట్ ఎటు మార్చుకుంటే వీళ్ళకెందుకు, మరి వీళ్ళు మాట్లాడుతున్నారు కదా, అదేమంటే రాజకీయం అంటారు.
హ్మ్. అవును. అవును. హ్మ్.
మరి నీది రాజకీయం అయినప్పుడు ఆడిది రాజకీయమే కదా.
హ్మ్.
ఆడి రాజకీయంలో నువ్వేలు పెడతావు, నీ రాజకీయంలో ఎవడేలు పెట్టద్దంటే ఇదేమన్నా మీ ఇంట్లో కూర్చుని ఆస్తులు పంచుకోవడం అయితే మీ ఇద్దరు వ్యక్తిగతం.
హ్మ్. హ్మ్.
సీట్లకు సంబంధించింది రాష్ట్ర ప్రజలకు సంబంధించిన అంశం కదా, సామాజిక వర్గ సమీకరణాలతో ముడిపడి ఉన్నటువంటి అంశం కదా.
అవును.
ఒక ఎమోషనల్ గేమ్తో వచ్చినటువంటి పార్టీ జనసేన.
హ్మ్. హ్మ్.
ఆ ఎమోషన్ క్యారీ చేస్తున్నటువంటి లీడర్కి సంబంధించినటువంటి ఎమోషన్ చాలా గట్టిగా ఉంది.
తన ప్రత్యర్థిని గద్దె దించడం కోసం ఆహ్, తన లక్ష్యాన్ని తాకట్టు పెట్టుకుంటున్నారా పవన్ కళ్యాణ్ గారు? నిజంగా పాతికో, ఇరవైకో సర్దేసుకుంటే ఇంకా ఆయన.